అన్నడికి నీ కాలు సాచిన నీకేమో తొందరయ్యా. పుట్టడు వప్పుతాడా రాజా, పుట్టడు వప్పుతాడా తలవాంగితివే. ఇంకొక పుట్టడైనా, ఇంకొక పుట్టడైనా నీ పుట్టమునుంగజతయు. పొద్దున నీ ముఖమంతయో చూచిన పుట్టదు అన్నము మునిగిపోగ ఇంకా దీపమునగా. దీపముండగా దీపముండగా నెట్టన చక్క పెట్టుకున్న నేలకపోయే గురుందు వెళ్ళి.
నక్షత్రేశ్వర, నిస్వరూపులాడుకుడయ్యా, నిస్వరూపులాడుకుడు.
ఏమయ్యా, మాకు రావలసిన సొమ్ము మేమనుట నిస్వరమాయన. ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా హరిశ్చంద్ర. మాకు రావలసిన సొమ్ము మేమనుట నిష్ఠూరమైన. నీ దినములు నేరుతో తీరుతున్నవి. ఇంతవనక నీవు మాకిచ్చినది ఒక్క కాసైనా లేదే. ఇంకా నీవిచ్చేదని మాకెట్లు నమ్మకమయ్యా.
అయ్యా,
ఇప్పుడు మాత్రము ఏలీలో సవరింపు మారుణము, ఏలీలో సవరింపు మారుణము. కొంప గడియ ఎంత కూడా లేదు ఏలీలలో సవరింపు మారుణము. ఏమిటి గంగ సంపదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలన్న నేను కొట్టువాడెవడు చిక్కల మీకు మా చుట్ట చిక్కల మీకు మా చుట్ట పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చకే తోపగం.
సవరూపు మారునము.
నక్షత్రేశ్వర,
ఏమయ్యా?
సత్యబ్రహ్మలకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
నీ సత్యమా నీ కొంపకింతటి చేతౌడకు మూలము. హరిశ్చంద్ర, ఎంతలో చట్టప్పుడు కూడా సత్యము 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 సత్యమాయని ఊసులాడుతున్నావు. కానీ జడినే జడినే నేనాదు కాని నిన్ను నీ సత్యము సత్యము సత్యమని కొంపకింతటి చేతౌటకు మూలము. ఇప్పటికి నేను మించిపోలేదు. తీర్చుటకే నాటి రుణంబు మీకనిన్న తీరు మీకు మా బాధ అంతట ఊరేగుము సత్తు చిత్తనుతు చిత్తు సత్తనుతు చింతనమాసి వైరాగి వై. ఆ, ఆ, అయ్యా, అట్లు కానుతోనేవి పట్టున అయ్యా, అట్లు కానుతోనేవి పట్టున ఇంత ధరమును ఏ విధముగా చించదవో ముందు చెప్పమయ్యా. వైదిక వృత్తి సంపాదించునంటివా రాజపోగడు రాజరికంబు శౌర్యమున దత్తుమటనా.
దశమాలి దశమాలి కదిక్కులేదు వనుజవర్ధనము గనియుంతునంటివా అరచేత దృష్టి గౌవైనలేదు. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గొప్పదమంత ఎందు ఏదేని వ్యాపారమంత తగిన ఎంత పుణ్యము పుట్టిన ఎంత ధనము గంటు గట్టునై స్వల్ప కాలమునను గడసు రాజా గడసు ఈనాటి బాణమా కడుగు దినము. ఇది ఏమైనా కాక హరిశ్చంద్ర, ఇది ఏమైనా కాక బానిస వృత్తికి పాల్పడిన నిన్ను కొనవారు ఎవరు లేరు కదయ్యా. ఎందుకయ్యా నీకిన్ని కష్టములు? నా వెంటరమ్ము మహాత్మా, నా వెంటరమ్మయ్యా, నా
నక్షత్రేశ్వర, నా కంఠమును కత్తిరించుచున్నను. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
ఏమనుచున్నావు మహాత్మా? నీ కంఠము కత్తిరించుచున్నను, నీ కంఠము కత్తిరించుచున్నను అసత్యమాటకు నీ మానసం గొప్పదాయ్యా. అలాగైనా నీ మేలు కోరి నేనెంత వచించదా? శ్రద్ధగా ఆలకింపుడు మహాత్మా. అయ్యా, పుట్టిన నాటి నుండి ఎన్ను బంకి ఎరుంగవని, అయ్యా పుట్టిన నాటి నుండి ఎన్ను బంకి ఎరుంగవని నేనిరుంగుదు. ఎప్పట్టున కూడు లేని దురవస్థల నుంటివి నియమనుండెక్కడ తంపు చేసుకుని నా ఉపదేశమునాలగోపమా అయ్యా, నే ఒట్టడుగోదు మహాత్మా, నే ఒట్టడుగోదు.
ఏమనయ్యా? అదే ఏమని?
ఏమని ఆమె సందేహము? అసత్యమున గొప్పికి పోతూ వచూప వచూప
సత్య ధర్మమునకు నా మానసం
పుట్టిన నాటి నుండి వంచి ఎరుంగవని నేనెరుంగుదు. ఆ
నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారులు చెప్పవలసిన నీతులేనా నాయనా ఇవి?
ఏమనుచున్నావు తల్లి? నా వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కానే కాదా తల్లి?
కావు నాయనా.
మీకేలని
అయ్యా,
అమ్మ చంద్రమతి, మీకే అమ్మ చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికినావు తల్లి. మేము పచ్చరము తలది కరుణలు మీ బాబుగా ఇంతగా నేనేమ హితము రకించిది. మీకేలని బాధ నాకా. నీ పెన్మిడి నీ వెటైన విను నాకవునేమి పోనేమి మీకేలని బాధ నాకా. సుస్నానము జపము తపము తదనుష్ఠానము చూపుమా. హరిశ్చంద్ర, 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 మీ పెద్దలుగా మాదా శక్తులయ్యా మా సొమ్మ గుమ్మనికి.
అయ్యా, దేవి, ఈ రుణబాధకడంబడు దర్భరము కదా చూడు సరివారగుబాటు. పిమ్మత పిమ్మత మనశ్చాంచల్యయోగంబో అనంతర మహారమునంద నిష్టము అటు మీద దేహ జడ్యంబు. అటల్ అటల్ మరణంబే శరణంబు.
నాథ,
పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకు నవ్య ఫలకంట దుస్సహం వేదిక. దేవి, మంద భాగ్యుండైన నేను ఇప్పుడు ఏమి చేయదును దేవి? నిర్వశేషముగా ఆ మునులను తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిన కదా దేవి, నాకు లేకపోయిన కదా. నేనిప్పుడు ఏమి చేయదును దేవి?
నాథ, మీరు పట్టున ధైర్యము వహించి, మీరు పట్టున ధైర్యము వహించి నా మనవి ఒక్కింత ఆలకింపుడు స్వామి. కాలగతి కాలగతి సర్వ సంపదలు కోల్పోవా మిగుల సిరి నాకు మీరును, మీకు నేనే. కాలగతి మన సర్వ సంపదను కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదను కోల్పోయినను, మిగులు సిరి నాకు మీరును, మీకు నేను, మన ఇరువుర సిరే మన లోహితాక్షుడే కదా నాథ.
నీవు నా పాలిట కల్పలతము దేవి, నా పాలిట దేవి.
బానిసగా
ఈ హరిశ్చంద్ర చక్రవర్తికి ఎంత దురవస్థ తెచ్చిపెట్టితివి దేవి.
బానిసగా బానిసగా నన్ను ఏ కలవానికేమి అడ్డకరుడే.
దేవి, అంతటి రాజచంద్రుల కప్పగవై గజవంత కంత ఎత్తంత యశో విశాలు నిద్ర శంకుడు పాలుని ఇల్లు తెచ్చి పంత కుల ప్రసిద్ధి కొక వన్యగతించిన కీర్తిరాంగ మేల్కల్పిని నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకుందునా.
ప్రాణేశ్వర, నీచంబని సంకోచింపవలదు రాధ. సత్య ప్రతిష్టకై ఎనర్చిన నీచ కృత్యంబులు సహితము సగౌరవంబులేగును స్వామి. నీచంబని సంకోచింపవలదు ప్రాణేశ్వర, సంకోచింపవలదు స్వామి.
జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనకు నేనంతకును చాలను దేవి, నేనంతకును చాలను. హృదయమా హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము దేవి. హృదయమున హృదయమున ఎక్కు సిగ్గులు వదిలివే.
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు బంత కాంత యశ్రాంత యశో విశాలుగా త్రిశంకును పాలుని ఇల్లు జొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధి కొక వన్య గతించిన గేస్తుదాండ మేల్బెల్టిని హృదయమున ఎగ్గు సిగ్గులు వదలివేసి దాసుగా నిన్ను నిన్ను అమ్ముకోదలచిన వాడవాడలా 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 నిన్ను కొనువారి వారి పూర వెతకి కొన పోవుదము ముందు. లతాంగి ఆహా.
నీకేలేని బాధ మరి నాదా.